సరేనా? నేను పేరు ఎత్తకుండా చెప్తాను, మీరు అర్థం చేసుకుని చెప్పాలి. పనికి మాలినోడు అధికారంలో వచ్చాక పనివాడి విలువ తెలిసింది. తెలుసు కదా ఎవరికో? కదా. ముఖ్యంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ముస్లిం పక్షపాతిని చెప్పడానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. మన భారతదేశంలో అత్యున్నత రాజ్యాంగ పదవి ఏది? రాష్ట్రపతి, దేశ అధ్యక్షుడు. అలా మొట్టమొదటి మొట్టమొదటిసారిగా ఒక సాధారణ వ్యక్తిని, శాస్త్రవేత్త అయిన అబ్దుల్ కలాం గారిని దేశ ప్రెసిడెంట్ గా, అధ్యక్షుడిగా చేసింది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా ఉపరాష్ట్రపతిగా ఒక ముస్లిం ప్రొఫెసర్ని హమీద్ అన్సారీని రాష్ట్రపతి చేసింది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. అధికారంలో వచ్చిన తొలిలోనే ముస్లింల కోసం రోష్ని, దుకాన్ ఔర్ మకాన్ ఇన్న ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అదేవిధంగా ప్రజా రాజధాని అమరావతిగా ప్రకటించి అమరావతిలో ప్రపంచ స్థాయి మసీదు నిర్మించాలని వంద ఎకరాలు కేటాయించి యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించాలని ఆదేశించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. హిందూ ముస్లిం భాయ్ భాయ్ అన్న విధంగా మత సామరస్యానికి పెద్ద పీట వేసింది చంద్రబాబు నాయుడు గారు. మసీదులకు, ఈద్గాలకు, ఖబరస్థాన్లకు అత్యధికంగా, అన్ని ముఖ్యమంత్రుల కంటే అత్యధికంగా నిధులు కేటాయించిన వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా పల్లెలకు పెద్ద పీట వేసిన వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మన భారతదేశంలో అత్యధిక ముస్లిం జనాభా కలిగిన నగరంలో ఒక నగరం హైదరాబాద్. ఒకప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు హైదరాబాద్ గురించి మన భారతదేశంలోనే ఎవరికి అంతగా తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత హైదరాబాద్ ను ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దారు. ఇది వాస్తవమా కాదా? హైదరాబాద్ ను ప్రపంచానికి IT రాజధానిగా చేసినారు. ఇది నిజమా కాదా? బిల్ గేట్స్ ని తీసుకొచ్చి బిల్ గేట్స్ ని తీసుకొచ్చి హైదరాబాద్ కు మైక్రోసాఫ్ట్ లాంటి ప్రపంచ స్థాయి సంస్థలను తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు, అవునా కాదా? చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈ రోజు మన అధికారంలో మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు పేదలకు పెత్తందారులకు. అయ్యా, నేను ఒక మాట చెప్తున్నాను, మీరు ఎనిమిది సార్లు ఆర్టీ ఛార్జీలు పెంచింది పేదల కోసమా? మీరు ఎనిమిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచింది పేదల కోసమా? మీరు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచింది పేదల కోసమా? మీరు చెత్తపై చెత్తపై పన్ను వేసింది పేదల కోసమా? మీరు ఆస్తి ధరల రేటు పెంచింది పేదల కోసమా? చెప్పండి. అందుకోసం సోదరులారా, వాస్తవం మీ మీకు తెలుసు, వాస్తవాలు మీకు తెలుసు, సత్యం మీకు తెలుసు, అంతా మీకు తెలుసు. కాబట్టి ఈసారి ఆలోచించి మీ ఓటు హక్కును వినియోగించాలని కోరుతున్నాను. ఇదే విధంగా మన అన్న రాంప్రసాద్ రెడ్డి గారిని సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అన్న, ఇన్షాల్లా అన్న కనుక ఎమ్మెల్యే అయితే మన ఊరికి ఒక ఉర్దూ కాలేజ్ను, అదేవిధంగా మసీదుల కోసం, ఈద్గాల కోసం, ఖబరస్థానాల కోసం నిధులు కేటాయించాలని నేను మన అన్నగారిని సభా వినయంగా కోరుతున్నాను. ఇన్షాల్లా అన్నగారు తన వాగ్దానాలు నిలబెట్టుకుంటారని నాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఈసారి మీరు మీ ఓటు ద్వారా అన్నకు మద్దతుగా నిలవండి. నిలుస్తారా?